హాయ్, హలో, నమస్తే, welcome to New TV Telugu. నేను మీ దివ్య. ఈ రోజు మనతో ప్రముఖ London endocrine diabetic clinic chief dietitian Gayatri గారితో ఉన్నారు. సో ఇప్పుడున్న డైలీ లైఫ్ లో చాలా మంది ఫేస్ చేసే ప్రాబ్లం బరువు పెరగడం, మరికొంతమంది డయాబెటీస్ తో బాధపడుతున్నారు. సో ఈ రెండింటికి సొల్యూషన్ గా మార్కెట్ లో అయితే Mounjaro అనే మెడిసిన్ అయితే వచ్చింది. అసలు ఈ Mounjaro అనే మెడిసిన్ ఎలా యూజ్ అవుతుంది, అసలు ఇది టాబ్లెటా లేకపోతే ఇంజెక్షన్ అనేది గాయత్రి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గాయత్రి గారు. సో ఇది Mounjaro అంటే ఏమిటి అసలు?
నమస్తే అండి. Mounjaro అనేది మనం రీసెంట్ డేస్లో మనం డయాబెటీస్ కంట్రోల్కి, వెయిట్ లాస్కి ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం అనమాట. ఇది మెయిన్గా మనం ఏం చేస్తామంటే ఇంజెక్షన్ ఫామ్లో ఇస్తూ ఉంటాం. బేసిక్గా ఇన్సులిన్ వాడే వాళ్ళకైతే ఇంకా బాగా అర్థమవుతుంది. ఇంజెక్షన్ అనేది జస్ట్ ఇన్సులిన్ లానే బెల్లీ ఏరియాకి, స్టమక్ ఏరియాకి మనం చేసుకుంటూ ఉంటాం అనమాట. Not a tablet form, ఇది ఇంజెక్షన్ ఫామ్లో మాత్రమే తీసుకుంటాం.
అసలు ఇంజెక్షన్ ని ఎన్ని డోసులుగా తీసుకుంటారు?
సో ఈ డోసెస్ అనేది మనకి వీక్లీ డోసెస్ అనేవి ఉంటాయి అన్నమాట. లైక్ వారానికి ఒకసారి మాత్రమే తీసుకుంటాము. దీంట్లో నెంబర్ ఆఫ్ పవర్స్ ఉన్నాయి. లైక్ 2.5 నుంచి 15 mg దాకా మనకి దీంట్లో నెంబర్ ఆఫ్ డోసెస్ అయితే ఉన్నాయన్నమాట. సో వాళ్ళ సింటమ్స్ని బట్టి, వాళ్ళ వెయిట్ లాస్ని బట్టి ఎలా అడ్జస్ట్ చేయాలో వాళ్ళ వాళ్ళ డాక్టర్స్తో ఫాలో అప్ అయ్యేదాన్ని బట్టి ఎన్ని రోజులు వాడాలనేది డిసైడ్ అవ్వబడుతుంది.
డయాబెటిక్ పీపుల్ కి ప్లస్ వెయిట్ లాస్ అయ్యే పీపుల్ కి ఇది ఎలా వర్క్ అవుతుంది అసలు?
సో అసలు ఈ Mounjaro injection అంటే ఏంటంటే దీంట్లో GLP and GIP అని రెండు హార్మోన్స్ ఉంటాయి అనమాట. సో ఈ హార్మోన్స్ అంటే ఏంటి, జనరల్ గా మనకి స్టమక్ ఫుల్ గా తిన్నప్పుడు ఏ హార్మోన్ అయితే మన బ్రెయిన్ కి ఇంకా చాలు స్టమక్ ఫుల్ అయింది అని ఒక సిగ్నల్ ఇస్తుంది. అలా సిగ్నల్ ఇవ్వకుండా మీరు ఎవరైనా సరే తింటూనే ఉంటే ఇంకా ఎంతైనా పొట్టలోకి వెళ్తున్నా వెళ్ళదు. ఒక సర్టైన్ పాయింట్ లో మీ బాడీ మిమ్మల్ని స్టాప్ ఆపండి, పట్టట్లేదని ఒక సిగ్నల్ అయితే పాస్ చేస్తుంది మీ బ్రెయిన్ నుంచి. అదే హార్మోన్ ఈ ఇంజెక్షన్ ఉంటుంది అనమాట, అదే GLP. So ఈ హార్మోన్ అనేది ఏంటి, ఇంత తిన్నప్పుడు మనకి చాలు ఆపేయండి అని చెప్పేది. ఇప్పుడు ఇంత తిన్నా కూడా, కొంచెం తిన్నా కూడా స్టమక్ ఫుల్ గానే ఉంది, ఇంకా పట్టదు, పొట్ట పట్టదు, కాబట్టి మీ అంతటా మీరే కడుపు ఫుల్ గా ఉంది అని సిగ్నల్ వల్ల ఆపేస్తారనమాట తినటం అనేది. ఇది నెంబర్ 1 పాయింట్. నెంబర్ 2, డయాబెటీస్ వాళ్ళకి ఇది చాలా బెనిఫిట్. అదే GIP అనమాట. మార్కెట్లో ఏ ఇన్సులిన్ లో లేనిది, ఏ ఇంజెక్షన్ లో లేనిది, దీంట్లో ఏంటి అంటే ఇన్సులిన్ సెల్స్ ని ఇది ఇంకా ఎక్స్ట్రా ప్రొడ్యూస్ చేసేలాగా చేస్తుంది అనమాట. అంటే బీటా సెల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇంకా ఎక్కువ చేయడానికి కూడా ఇది మనకి హెల్ప్ అవుతుంది. సో ఈ GIP అనేది ఏంటి అంటే మీరు ఫుడ్ తిన్నప్పుడు మీ ఫుడ్కి సరిపడా ఇన్సులిన్ ఎంత తీసుకోవాలో బాడీకి సిగ్నల్ పాస్ చేసేది అనమాట. సో మీరు తక్కువ తింటే తక్కువ, ఎక్కువ తింటే ఎక్కువ అనేసి అకార్డింగ్లీ ఫుడ్ క్వాంటిటీ అనేది మనం ప్రొడ్యూస్ చేస్తూ ఉంటాం. కానీ ఎప్పుడైతే మీ బాడీ ప్రాపర్గా ఫుడ్కి తగినట్టు ఇన్సులిన్ని సరిగా ప్రొడ్యూస్ చేయకపోయినా, ఉన్న ఇన్సులిన్ని ప్రాపర్గా యూటిలైజ్ చేయలేకపోయినా ఈ డయాబెటీస్ అనేది మనకి అప్స్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటుంది అనమాట. ఎవరైతే Mounjaro injection for a long run వాడతారో వాళ్ళలో ఇన్సులిన్ సెన్సిటివిటీ పెరిగి వాళ్ళకున్న ఇన్సులిన్నే మంచిగా ఉపయోగపడటం కానీ, లేదంటే ఇన్సులిన్ ప్రొడక్షన్ కొంచెం పెరిగి వాళ్ళకి ఇన్సులిన్ వాడుతున్న వాళ్ళు రిక్వైర్మెంట్ తగ్గడం కానీ జరుగుతుంది. సో ఈ విధంగా Mounjaro injection తీసుకున్న వాళ్ళకి తక్కువ ఇంటేక్ వెళ్తుంది, because feeling fullness ఉండటం వల్ల. దీనివల్ల ఆటోమేటిక్గా క్యాలరీ డెఫిషియెంట్ అవుతుంది. రెండు, GIP hormone ఏంటి, ఇన్సులిన్ సెల్స్ ని మనకి చక్కగా ఎక్కువ చేస్తుంది కాబట్టి ఇన్సులిన్ రిక్వైర్మెంట్ బయట నుంచి తీసుకున్న వాళ్ళకి తగ్గడం కానీ, అంటే ఎవరైతే మెడికేషన్ మీద ఉన్నారో వాళ్ళకి టాబ్లెట్స్ పవర్ తగ్గడం కూడా ఈ Mounjaro injection వాడుతున్న వాళ్ళు మనం నోటీస్ చేస్తూ ఉంటాం.
ఈ ఇంజెక్షన్ వాడేటప్పుడు ఎలాంటి అడ్వాంటేజెస్ ఉంటాయి గాయత్రి గారు?
సో జనరల్ గా ఎవరైనా సరే డైట్ చేస్తున్నప్పుడు మనం జనరల్ ఏం చెప్తాము, నేను తొందరగా ఆకలిని కంట్రోల్ చేసుకోవాలని మేడం, మీరైతే తగ్గించి తినమని చెప్తున్నారు, కానీ రాత్రిలో నిద్ర పట్టట్లేదు, తొందరగా తినటం వల్ల కానీ తక్కువ తినటం వల్ల కానీ వీక్నెస్ వచ్చేస్తుంది, లేకపోతే ఆ క్రేవింగ్ కంట్రోల్ చేయలేమని చెప్తాం. ఆ క్రేవింగ్ కంట్రోల్ చేస్తే బ్రహ్మాస్త్రమే ఈ Mounjaro. మనకి మీ ఇష్టం, మీకు ఇష్టమైన ఫుడ్ ఐటమ్ ఏది ముందు పెట్టినా కానీ ఇంజెక్షన్ తీసుకునే వాళ్ళకి నాకొద్దు, నాకు స్టమక్ ఫుల్గా ఉందని మీ అంతట మీరే నో చెప్పేస్తారు. కాబట్టి ఆటోమేటిక్గా మీ క్రేవింగ్ అనేది కంట్రోల్ అవుతున్నప్పుడు డైట్ చేయడం ఈజీ టాస్క్ అవుతుంది అనమాట వచ్చి. అంటే ఏ ఇంజెక్షన్ ఇవ్వండి మనకి మౌంజారోలో GIP కూడా ఉండటం వల్ల ఏమవుతుంది, మనకి ఇన్సులిన్ సెల్స్ ప్రొలిఫరేషన్ బాగా జరుగుతుంది కాబట్టి దీనివల్ల చక్కగా మనకి మెడికేషన్ పవర్ తగ్గడం కానీ, అంటే ఒక మందు వాడటం వల్ల మనకి బెనిఫిట్ అనేది ఎంత ఎక్కువ ఉందో మీరు ఇక్కడ నోటీస్ చేయొచ్చు అనమాట. సో ఈ విధంగా డయాబెటిక్ వాళ్ళకి షుగర్ కంట్రోల్ చేయడంలోనూ, ఓన్లీ వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి బరువు తగ్గించడంలోనూ చాలా చక్కగా ఇంజెక్షన్ హెల్ప్ అవుతుంది.
ఈ ఇంజెక్షన్ వాడుతున్నప్పుడు ఎన్ని రోజుల్లో రిజల్ట్ అనేది తెలుస్తుంది? వెయిట్ లాస్ అయ్యాము లేకపోతే డయాబెటిక్స్ కంట్రోల్ అయిందని ఎలా తెలుస్తుంది వాళ్ళకి?
సో it's all depends అండి. ఎలా అంటే ఇప్పుడు సపోజ్ ఇప్పుడు నేను ఒక 10 kgs వెయిట్ లాస్ అవ్వాలి అని అంటే నాకున్న టార్గెటెడ్ టైం పీరియడ్ వేరు, 20 kgs వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళ టార్గెటెడ్ టైం పీరియడ్ వేరు అనమాట. సో బేసిక్గా ఇప్పుడు మనకి 2.5 mg నుంచి స్టార్ట్ చేస్తాం, that is a trial dose అనమాట వచ్చి. దాన్ని ఒక 4 వీక్స్ వాడిన తర్వాత మీకు బాడీకి సెట్ అయిందా లేదా, నెక్స్ట్ డోస్కి వెళ్ళొచ్చా లేదా అని డిసైడ్ అవుతాం. కాబట్టి మినిమం మనం ఏంటంటే ఒక సర్టైన్ టైం పీరియడ్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది మన బాడీ ఖచ్చితంగా వెయిట్ లాస్ ఇంత అయింది అని చెప్పడానికి. ఇన్ my practice నేను నోటీస్ చేసింది అయితే మాత్రం వీక్లీ 1 kg notice చేశాను. బట్ కంప్లీట్లీ ఎలా అంటే పర్సన్ టు పర్సన్ మారిపోయే ఛాన్సెస్ కూడా ఉంటుంది. ఎందుకంటే ట్రయల్ డోస్లో 1 kg తగ్గిన వాళ్ళు మొన్న ట్రయల్ డోస్లో ఏం తగ్గకపోవచ్చు కూడా. సో it's completely depends, అది మీ రెస్పాన్స్ని బట్టి మాత్రమే డిపెండ్ అవుతుంది. బట్ వెయిట్ లాస్ అయితే కంపల్సరీగా ఉంటుంది, that's for sure. But ఎంత ఏంటి అనేది depends on me own body mechanism మీద కూడా డిపెండ్ అవుతుంది.
ఈ ఇంజెక్షన్ ఎవరు అవాయిడ్ చేస్తే మంచిది? అసలు అందరికీ వర్కౌట్ అవుతుంది అసలు ఈ మెడిసిన్?
లేదండి, ప్రతిదానికి డూస్ అండ్ డోంట్స్ ఉన్నట్టుగానే వీళ్ళకి కూడా కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి. అంటే ఇప్పుడు Mounjaro తీసుకునేటప్పుడు కొంచెం గ్యాస్ట్రిక్ ఇలాగా ఇబ్బందులు వస్తాయి కాబట్టి ఆల్రెడీ స్టమక్ అల్సర్స్తో బాధపడుతున్న, సివియర్ గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కానీ వాళ్ళ వల్ల డాక్టర్స్తో కన్సల్ట్ అయ్యి, అంటే ఇప్పుడు ఏదో బరువు తగ్గాలి వచ్చేసి మాకు Mounjaro ఇచ్చిందంటే కుదరదు, దానికంటే ఒక పారామీటర్ ఉంటుంది అనమాట. అంటే వాళ్ళకి లిపిడ్ ప్రొఫైల్ ఎలా ఉంది, షుగర్ లెవెల్స్ ఉన్నాయా లేదా, లేకపోతే వాళ్ళ వెయిట్ అనేది ఒబేసిటీ రేంజ్ లో ఉందా అనేసి చెక్ చేసుకోవాలి. ఈ పారామీటర్ అకార్డింగ్లీ మేము ప్రిస్క్రైబ్ చేయడం జరుగుతుంది. ఇది కంప్లీట్లీ ఏంటి అంటే మీ డాక్టర్ మిమ్మల్ని ప్రాపర్గా గైడ్ చేయగలుగుతారు, కానీ ఇంటర్నెట్లో చూసినట్టు మాత్రం కాదు. So this are having all the criterias అనమాట, లైక్ ఎవరు వాడచ్చు ఎవరు వాడకూడదు అనేసి.
ఈ ఇంజెక్షన్ వాడేటప్పుడు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి గాయత్రి గారు?
జనరల్గా ఈ నా ప్రాక్టీస్లో నేను నోటీస్ చేసింది ఏంటంటే ఇంజెక్షన్ ఒకటి తీసుకుంటే చాలు బరువు దానంతా అదే తగ్గిపోతుంది అనేసి చాలా మంది అపోహ పడుతూ ఉంటారు. అది కంప్లీట్లీ రాంగ్ అండి. ఇంజెక్షన్ తీసుకుంటూ కూడా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలనే కొన్ని ఉంటాయి అన్నమాట. లైక్ ఎలాంటిది, ఇక్కడ క్యాలరీ డెఫిషియెంట్ అవ్వాలి. ఏది ఎందుకు, మీరు ఫుడ్ తక్కువ తింటున్నారు కాబట్టి ఆటోమేటిక్గా క్యాలరీ డెఫిషియెంట్ అయిపోతుంది. బట్ దాంట్లో న్యూట్రియంట్ డెఫిషియెంట్ అవ్వకూడదు అనమాట. ఇప్పుడు ఎలాగా నేను రైస్ తగ్గించవచ్చు, ఆయిలీ ఫుడ్స్ తగ్గించవచ్చు, కానీ వైటమిన్స్ మినరల్స్ సంబంధించి కానీ నాకు కావాల్సినవి నేను తగ్గించడం కుదరదు. లైక్ ప్రోటీన్ ఇంటేక్ అనుకోవచ్చు మనం. మీరు తగ్గే బరువులో వెయిట్ లాస్ అవ్వాలి అంటే ఫ్యాట్ లాస్ అవ్వాలి, కానీ దాని లోపల మజిల్ లాస్ అనేది అవ్వకూడదు. మజిల్ లాస్ అవ్వకూడదు అంటే మీరు మజిల్ మెయింటైన్ చేయాలి అంటే high protein intake according to me body weight మీరు ఎంత ప్రోటీన్ తీసుకోవాలి అనేసి మీ డైటీషియన్ మీకు సజెస్ట్ చేస్తూ ఉంటుంది. ఆ సర్టైన్ అమౌంట్ ఆఫ్ ప్రోటీన్ మీరు మెయింటైన్ చేసుకుంటూ న్యూట్రియంట్ డెన్స్ ఫుడ్ మీరు తీసుకున్న తక్కువలో కూడా న్యూట్రియంట్ డెన్స్ ఫుడ్ ఎలా తీసుకోవాలి ఏంటి అనేసి చెక్ చేసుకున్నారు అంటే వెయిట్ లాస్తో పాటు ఫిట్ అండ్ హెల్తీగా కూడా ఉంటారు.
ఓకే, వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి, డయాబెటిక్ కంట్రోల్ చేసుకునే వాళ్ళకి అసలు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉంటాయి ఇంజెక్షన్ వాడడం వల్ల?
సో బేసిక్గా మనకి ఇందాక మీకు చెప్పినట్టుగానే ఇంత తిన్నా కూడా ఫుడ్ అనేది మనకి హెవీగా అనిపిస్తుంది అంటున్నా. దీంట్లో ఇంకొక పాయింట్ కూడా ఏంటి అంటే మీకు 2 అవర్స్లో అవ్వాల్సిన డైజెషన్ ప్రాసెస్ని 3 hours or 4 hours కింద డిలే చేస్తుంది. ఇది గ్యాస్ట్రిక్ ఎంప్టింగ్ డిలే అని చెప్తామన్నమాట. కాబట్టి దీనివల్ల ఏమవుతుంది, ఎక్కువసేపు ఆహారం అనేది పొట్టలోనే ఉండటం వల్ల కొంచెం గ్యాసెస్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది వచ్చి. లేదు ఇంకొందరు ఏదైనా బయట రెస్టారెంట్ ఫుడ్స్ ఏదైనా తిన్నప్పుడు దాంట్లో ఏదైనా పడని ఫుడ్ కలర్స్ కానీ మసాలా కానీ ఏమైనా పడకపోతే వాళ్ళకి కొంచెం మోషన్స్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో గ్యాస్ట్రిక్ ఇష్యూస్ కానీ మోషన్స్ కానీ ఇంజెక్షన్ తీసుకున్న వాళ్ళు జస్ట్ ఫర్ 1 or 2 days ఎలా అంటే కొంచెం స్లీపీగా ఉండటం కూడా నోటీస్ చేసాము. ఇంతకు మించి ఓ డేంజర్ సైన్స్ అయితే ఏం లేవు. ఫర్ ఫర్దర్ డీటెయిల్స్ మీరు మీ డాక్టర్స్తో కన్సల్ట్ అవ్వడం బెటర్ ఆప్షన్.
ఈ ఇంజెక్షన్ తీసుకోవడం అయిపోయాక, డోసెస్ అన్ని కంప్లీట్ అయ్యాక మళ్ళీ వెయిట్ గెయిన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయా? మళ్ళీ డయాబెటిస్ వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయా?
సో జనరల్గా డయాబెటీస్ అనేది ఇప్పుడు ఇంజెక్షన్ వల్ల కంట్రోల్ అవ్వటం లేదంటే రివర్స్ అవ్వడం కూడా మనం నోటీస్ చేస్తాం. మరి ఇది కమ్ బ్యాక్ అవుతుందా అని అంటే అది మీరు మెయింటైన్ చేసే ఫర్దర్ లైఫ్ స్టైల్ని బట్టి డిపెండ్ అవుతుంది. ఇప్పుడు ఇంజెక్షన్ వల్ల మీ ఫుడ్ ఇంటేక్ తగ్గింది, మీ ఇన్సులిన్ సెక్రేషన్ పెరిగింది, సో మీ డయాబెటీస్ రివర్స్ అయిపోయింది. It's a very basic point. ఇది ఆపేసిన తర్వాత మీరు సేమ్ వెయిట్ మెయింటైన్ చేయగలుగుతున్నారా అంటే same diet, what are the lifestyle changes మనం ఇప్పుడు మాట్లాడుకున్నామో అది మెయింటైన్ చేయగలిగితే డయాబెటీస్ రివర్సల్ అనేది ప్రొలాంగ్ అయిపోతుంది. అలా కాకుండా మీరు మళ్ళీ జంక్ ఫుడ్ కానీ ఎక్సెస్ క్యాలరీస్ ఇంటేక్ కానీ తీసుకున్నారు అంటే ఫ్యాట్ లేయర్ పెరిగిందా అగైన్ మళ్ళీ డయాబెటిక్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగానే ఉంటాయి అనమాట. అది డయాబెటిక్ ప్రొఫైల్. వెయిట్ లాస్కి వచ్చేసరికి ఏంటి, మీరు తగ్గిన బరువు అలానే సస్టైన్ అవ్వాలి అంటే మీ మెయింటెనెన్స్ డైట్ కూడా అంతే స్ట్రిక్ట్ గా ఉండాలి. ఇప్పుడు ఇంజెక్షన్ తీసుకుంటున్నప్పుడు మీరు ఎంత స్ట్రిక్ట్ గా ఉన్నారో పోస్ట్ that కూడా ఇంజెక్షన్ ఆపేసిన తర్వాత కూడా అదే స్ట్రిక్ట్ కంట్రోల్. ఇప్పుడు దాకంటే ఇంజెక్షన్ ఆకలి లేదు, స్టమక్ ఫుల్ గా ఉంది అనే సిగ్నల్ బ్రెయిన్ కి పాస్ చేసింది. సో that మీకు ఏంటి, మీకు ఫిజికల్ గా కాదు మెంటల్ గా ఒక సపోర్ట్ ఉందన్నమాట వచ్చి ఇంకా చాలు వద్దు అనేసి. ఇది ఆపేసిన తర్వాత ఆ సపోర్ట్ మీకు ఉండదు కదా, మీ అంటే మీరు సెల్ఫ్ కంట్రోల్ చేసుకోవాలి. ఇంజెక్షన్ ఆపిన తర్వాత ఆ సెల్ఫ్ కంట్రోల్ ఎవరికైతే ఉంటుందో వెయిట్ గెయిన్ అనేది ఉంటుంది. If not వాళ్ళకి మళ్ళీ ఆకలి యథాతిథిగా ఉంటుంది, మళ్ళీ ఎప్పట్లానే తినేస్తాము అంటే వెయిట్ గెయిన్ ఆబ్వియస్లీ జరుగుతుంది.
ఈ Mounjaro injection తీసుకునేటప్పుడు ఎలాంటి ఫుడ్ మెయింటైన్ చేయాలి, ఎలాంటి డైట్ ఫాలో అవ్వాలి?
సో జనరల్గా Mounjaro తీసుకుంటున్నప్పుడు 3 మెయిన్ పాయింట్స్ వచ్చి, ఒకటి ఏంటంటే ఎనఫ్ ప్రోటీన్ ఇంటేక్ తీసుకోవాలి, ఐడియల్ బాడీ వెయిట్ కి తగినట్టుగానే వాళ్ళు 1 gram per kg body weight maintain చేయటం. సెకండ్ థింగ్ ఏంటంటే డైలీ హాఫ్ కిలో వెజిటేబుల్స్ అయినా సరే, ఎందుకంటే ఎనఫ్ ఫైబర్ ఉంటేనే మనకి ఫ్యాట్ బర్నింగ్ కి కానీ లేదంటే డిటాక్సింగ్ కానీ బాగా హెల్ప్ అవుతుంది. సో హాఫ్ కిలో వెజిటేబుల్స్ కన్జ్యూమ్ చేస్తున్నామా లేదా, ఇన్ బిట్వీన్ that అంటే ఇప్పుడు మీకు అన్నట్టు న్యూట్రియంట్ డెన్స్ తీసుకున్న తక్కువ ఫుడ్ లో మీకు ఏదైనా డెఫిషియంట్ అవుతున్నారు, వైటమిన్స్ అండ్ మినరల్ డెఫిషియన్సీ ఉంటే దాన్ని స్పెసిఫై చేసుకుంటూ మిడిల్ ఆఫ్ the snacks అంటే ఇన్ బిట్వీన్ మీల్స్ స్నాక్స్ లో నట్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఇంక్లూడ్ చేసుకోవడం అనమాట. అలా కాకుండా పూర్తిగా ఆకలి లేదని ప్రతి దాన్ని అవాయిడ్ చేయడం కాదు, దేన్ని అవాయిడ్ చేయాలి, దేన్ని కంపల్సరీగా తీసుకోవాలి అన్న కాన్షియస్ గా అయితే ఉండాలన్నమాట. ఇవి ఫాలో అవుతూ లైక్ వాటర్ ఇంటేక్ మంచిగా మెయింటైన్ చేస్తూ ఫిజికల్ యాక్టివిటీ డెఫినెట్ గా మీరు తగ్గే బరువు ఎప్పుడు కూడా స్కిన్ సాగీగా లూజ్గా ఉండాలని ఎవరు అనుకోరు, ఫిట్ అండ్ హెల్తీగా ఉండాలనుకోవాలి అని అంటే డెఫినెట్ గా మీకు ఆ టైట్నెస్ రావాలి స్కిన్ లో అంటే ఫిజికల్ యాక్టివిటీ కంపల్సరీ. సో ఇప్పుడు నేను చెప్పిన రూల్స్ ఫాలో అయ్యి Mounjaro తీసుకున్న వాళ్ళకి ఎవరికైనా సరే healthy weight loss and fit and హెల్తీగా కూడా ఉంటారు.
వెయిట్ లాస్ అవ్వడానికి, డయాబెటిక్స్ కంట్రోల్లో ఉండడానికి పర్టికులర్ ఫుడ్ అనేది అవాయిడ్ చేయాలి అంటే ఏ ఫుడ్ చెప్తారు మీరు?
జనరల్లీ షుగరీ ఫుడ్ ఐటమ్స్ కానీ ఆయిలీ ఫుడ్ ఐటమ్స్ నేను మోస్ట్లీ చెప్తాను. లైక్ ఎలా అంటే జిలేబీ, పేస్ట్రీ, బిస్కెట్స్ ఇలాంటివి కాకుండా న్యాచురల్ ఫ్రూట్స్ లాంటివి తీసుకోమని చెప్తాను. లైక్ నేరేడు పండు కానీ, జామకాయ, బొప్పాయి పండు ఇలాంటివి. ఆ తర్వాత వచ్చేసరికి ఆయిలీ ఫుడ్ అంటే పునుగు, బజ్జీ, బోండా ఇలాంటివి కాకుండా లైక్ పాప్కార్న్ లాంటివి కానీ లేదంటే ఫుల్ మక్కన ఇలాంటివి ఈజీ టాస్క్ అన్నమాట.
ఈ Mounjaro injection వాడినప్పుడు ఎలాంటి ఎక్సర్సైజ్ ఫాలో అవ్వాలి అసలు?
జనరల్లీ వీక్ లో 4 డేస్ ఖచ్చితంగా ఏంటంటే బ్రిస్క్ వాకింగ్ ఉండాలి. మినిమం 3 డేస్ స్ట్రెంథనింగ్ అనమాట. మజిల్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ ఉంటే కొంచెం బెటర్ గా ఉంటుంది.
ఓకే, Mounjaro injection అసలు ప్రైస్ ఎంత ఉండవచ్చు అసలు?
సో మీకు ఇందాక నేను చెప్పినట్టుగానే మీ 2.5 mg నుంచి 15 mg దాకా ఉన్నాయి. అరౌండ్ 6 డోసెస్ ఉన్నాయన్నమాట ఇవి. సో ఈచ్ డోస్ అనేది మనకి ప్రైస్ వేరియేషన్ ఉంటుంది. స్టార్టింగ్ ప్రైస్ అయితే 18,000 నుంచి స్టార్ట్ అవుతుంది. Like with GST and all it may vary. అది మీ కన్సల్టెంట్ డాక్టర్ ఓపీలో మీరు కనుక్కోవచ్చు.
ఓకే, thank you Gayatri గారు.
షూర్.
సో చూసారు కదా, గాయత్రి గారు అయితే మనకు Mounjaro injection గురించి బ్రీఫ్ గా అయితే ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. అధిక బరువు ఉన్న వాళ్ళు, డయాబెటిక్స్ ని కంట్రోల్లో చేయలేని వారు ఈ ఇంజెక్షన్ బాగా యూజ్ అవుతుంది. సో ఇలాంటి మరిన్ని హెల్త్ ఇన్ఫర్మేషన్ కోసం చూస్తూనే ఉండండి New Tv Telugu.